మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని లంకపల్లి గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదని కాంగ్రెస్ సీనియర్ నాయకులు నున్నా రామకృష్ణ ఆరోపించటం మండలంలో పెను దుమారని లేపింది. దీనిపై స్పందించిన పెనుబల్లి మండల కాంగ్రెస్ నాయకులు సోమరాజు సీతారామారావు ఇంటి వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నున్నా రామకృష్ణ చేసినటువంటి ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. ఇప్పుడు ఆ వివరాలు నాయకుల మాటల్లోనే విందాం.
కాంగ్రెస్ పార్టీ ఒక మహాసముద్రం లాంటిది. ఇట్లా చిన్న చిన్న వాళ్ళు వచ్చే చిల్లర వ్యవహారాలు చేస్తే దీన్ని అందరూ అర్థం చేసుకుంటూనే ఉన్నారు. స్థానికంగా లేకుండా ఎక్కడో ఉండి ఏదో అవాకులు చవాకులు పేలుకుంటా ఇది చేయటం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సమిష్టిగా అందరం కలిసి పనిచేద్దాం. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. ఈ కాన్స్టిట్యున్సీలో అత్యధికంగా, ఖమ్మం జిల్లాలో అత్యధికంగా అన్ని గ్రామ పంచాయతీల్లో సర్పంచులు, ఎంపీటీసీలు గెలిపించాలి. దానికోసం అందరం కార్యనిర్వాహకులు అవుదాం, కలిసికట్టుగా పనిచేద్దాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఎలక్షన్ వచ్చిందంటే ఒక్కెళ్ళి ఉండి ఒక్కెళ్ళి పని చేస్తారు. ఏ ఎలక్షన్లో ఆయన ఉండకెళ్ళి ఓటేలా అది నాకు తెలుసు. నిజాయితీగా చేసే వాళ్ళని చూస్తే వాళ్ళకి ఎప్పుడైనా యువతలకు బురద జల్లాలని చూస్తారు. ఎందుకంటే వాడిని వాడు రక్షించుకోవటం కోసం. ఇవాళ వాడి పతనానికే ఈ డాక్టర్ గారి జోలికి వచ్చిండు, అది వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఇక్కడే కాదు, మనం ప్రతి ఒక్క కార్యకర్త సందర్భం వచ్చినప్పుడు హైకమాండ్కి తెలియజేసి అటువంటి వాడికి బుద్ధి చెప్పకపోతే పార్టీ నష్టపోయే పరిస్థితిలో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అవకాశం వచ్చిన ప్రతిసారి కూడా అటువంటి వాడికి బుద్ధి చెప్పాలని నేను ప్రత్యేకంగా మీ అందరినీ వేడుకుంటున్నా.
2-3 రోజుల్లో కింద రామకృష్ణ గారనే, నున్నా రామకృష్ణ గారు అనే వ్యక్తి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఎమ్మెల్యే గారు అయినటువంటి రాగమయి గారిని, దయానంద్ గారిని విమర్శించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనే పదంలో అతను విమర్శించడం జరిగింది. మరి ఎందుకు విమర్శిస్తున్నారో అర్థం కావటం లేదు. మరి కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేస్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మహాసముద్రం. ఈ సముద్రంలో ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని ఒక వ్యాఖ్య చేయటం ఎంతవరకు సమంజసం? మనం అందరం మన ప్రియతమ నాయకురాలు 70 సంవత్సరాల తర్వాత ఒక మహిళని మనం గెలిపించుకుంటే ఆ మహిళని ఏం చేసిందని మాట్లాడుతున్నాడు రామకృష్ణ అనే వ్యక్తి. రామకృష్ణ అనే వ్యక్తి అయితే నాకు ఇంతవరకు తెలియదు. మరి నేనంటే తెలుసు, నా లంబాడ ఫౌండేషన్ రాష్ట్ర మాలోత్ రాధాకృష్ణ అని చెప్పుకున్నా. మరి ఆయన ఏమని చెప్పుకుంటాడు నున్నా రామకృష్ణ? మరి ఎందుకు అలా మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. ఆయన మన దేశకి నేతనా? ఇప్పుడు మన వాళ్ళు అన్నట్టు ఒక రాష్ట్రానికి నాయకుడైతే నాకు ఆ పదవి ఉంది కాబట్టి నేను ఇలా విమర్శిస్తున్నాను అని చెప్పొచ్చు. మరి నీ గతాన్ని ఒకసారి ఆలోచించుకో. అదే ఎమ్మెల్యే గారు వెంబడి తిరిగావు కదా నువ్వు, వాళ్ళని గెలిపించాలని వాళ్ళ గురించి టికెట్ ఇవ్వాలని తిరిగావు కదా. మరి అప్పుడు ఎక్కడ పోయింది నీ నీతి? ఇక్కడ హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఎన్నిసార్లు ఫ్లైట్లో తిరిగావు? ఒకసారి ఆలోచించుకో. ఉరికింద దాని నలుపు తెలవదంట, నీకు తెలుసా? అది మేం చెప్పాలా? ఇప్పి చెప్పాలంటే నువ్వు ఉండలేవు.
ఎందుకంటే నువ్వు ఎక్కడ పెట్టుకుంటావు తలకాయ? అలాంటి విమర్శలు చేసే ముందు, ఏం చేశారనే ముందు ఒకసారి ఆలోచించుకోండి రామకృష్ణ గారు. ఎందుకంటే దయచేసి ఇది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీ జెండా కింద అందరం పనిచేయాలి, అందరి నాయకులు కలిసికట్టుగా చేయాలి. కాబట్టి ఒకసారి విమర్శ అనేది చేసే ముందు ఆలోచించి చేయాలి.
ఈరోజు నున్నా రామకృష్ణ అనే రామకృష్ణ గారు మన ఎమ్మెల్యే గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే కంపల్సరిగా ప్రతి రాజకీయ పార్టీకి కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని నియమావళి ఉంటుంది. ఆ నియమావళి ప్రకారం ఇలాంటి ఒక మన పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల్ని విమర్శించే ముందు ప్రజావేదిక మీద కాకుండా అంతర్గతంగా కూర్చున్నప్పుడు విమర్శించాలి. కానీ ఇట్లా ఓపెన్ ప్లాట్ఫారం మీద ఎవరు కూడా విమర్శించకూడదు. రామకృష్ణ గారే కాదు ఎవరైనా కానీ కంపల్సరిగా పార్టీ నియమాలు పాటించి మన ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా నడుచుకోవాలని ఆశిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.